Hi friends, welcome to G square. Samsaram oka chadaramgam. AVM productions పతాకంపై ఎం శరవణన్, ఎం బాలకృష్ణన్ గారు నిర్మాతలుగా ఎస్పి ముత్తురామన్ గారి దర్శకత్వంలో gollapudi maruthirao గారు, అన్నపూర్ణ గారు, శరత్ బాబు, సుహాసిని, షావుకారు జానకి, రాజేంద్ర ప్రసాద్, ముచ్చర్ల అరుణ గారు తదితరులు ముఖ్య పాత్రల్లో నటించిన 1987 నాటి తెలుగు చలనచిత్రం. ఈ సినిమాకి కథ, చిత్రానువాదం విసు గారు ఇచ్చారు. మాటలు గణేష్ పాత్ర రాయగా పాటలు వేటూరి సుందర్ రామమూర్తి గారు, సంగీతం కె చక్రవర్తి గారు అందించారు. విశాఖపట్నానికి చెందిన స్టీల్ ప్లాంట్ ఉద్యోగి అప్పల నరసయ్య, గోదావరి వాళ్ళ కుటుంబంలో చెలరేగిన కలతలు, సమస్యలు ఎలా పరిష్కారం అయ్యాయన్నదే ఈ చిత్రకథ. సినిమా ప్రేక్షకుల ఆదరణతో మంచి విజయాన్ని సాధించింది. ప్రత్యేకించి సినిమాలోని పాత్రలు, సన్నివేశాలు, సంభాషణలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. సంసారం ఒక చదరంగంలో చిలకమ్మ పాత్రలో కనబడిన షావుకారు జానకి గారికి ఉత్తమ సహాయ నటిగా నంది పురస్కారం అందుకున్నారు. ఇక కథ విషయానికి వస్తే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పదవి విరమణకు రిటైర్మెంట్ ఏజ్లో గుమస్తా అప్పల నరసయ్య గారు అంటే gollapudi maruthirao గారు, గోదావరి ఆయన భార్య అంటే అన్నపూర్ణ గారు. వాళ్ళకి నలుగురు సంతానం. పెద్ద కొడుకు ప్రకాష్ అంటే శరత్ బాబు గారు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో అకౌంటెంట్గా పనిచేస్తూ ఉంటాడు. ఆయన భార్యనే ఉమా అంటే సుహాసిని గారు. ఒక ఫ్యాక్టరీలో చిన్న ఉద్యోగం చేసుకుంటున్న రెండవ కొడుకు రాఘవ అంటే రాజేంద్ర ప్రసాద్ గారు. చదువు పూర్తి చేసి ఉద్యోగం చేస్తున్న కూతురు సరోజ అంటే కల్పన గారు. 10వ తరగతి పరీక్షలో తరచూ తప్పుతుండే చిన్న కొడుకు కాళిదాసు. తల్లిదండ్రులతో ఒకే ఇంట్లో వీళ్ళంతా జీవిస్తూ ఉంటారు. వీరివి వేర్వేరు మనస్తత్వాలు, వేరువేరు ఆశలు, వేరువేరు ఆలోచనలు. ప్రకాష్ ఖర్చు దగ్గర ఖచ్చితంగా ఉండే మనిషి. భార్య ఉమ అందరితో కలుపుగోలుగా ఉంటుంది. సరోజ కొద్దిపాలు అహంకారంతో వ్యవహరిస్తూ అప్పటికే పీటర్ అనే అబ్బాయిని ప్రేమిస్తూ ఉంటుంది. రాఘవ బాధ్యతలు తెలుసుకొని మసులుకుంటూ ఉండగా కాళిదాసు బాధ్యతారహిత్యంగా 10వ తరగతిని చాలాసార్లు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాడు. 10వ తరగతి పాస్ అవ్వలేక చాలాసార్లు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాడు. వీరందరి ఆశలు ఆకాంక్షల మధ్య సంసారాన్ని సాగిస్తూ ఉంటారు అప్పల నర్సయ్య, గోదావరిలు. వీళ్ళింట్లో 40 ఏళ్ల నుంచి పనిచేస్తూ ఉంటుంది చిలకమ్మ అంటే షావుకారు జానకి గారు. ఇంటిలో మనిషిలానే ఉంటుంది. సరోజను చూడ్డానికి ఓ పెళ్లి కొడుకు తండ్రి, అతని చెల్లెలు వసంత అంటే ముచ్చర్ల అరుణ పెళ్లి చూపులకు వస్తారు. అయితే తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని తన ఆఫీసులో పనిచేసే పీటర్ని ప్రేమిస్తున్నానని చెప్పడంతో పెళ్లి వాళ్ళు వెళ్ళిపోతారు. కూతురు ప్రవర్తనకు క్షమాపణలు కోరిన అప్పల నర్సయ్య ఆ పెళ్లి వాళ్ళ కూతురు వసంతను తన రెండో కొడుకు రాఘవకు ఇచ్చి పెళ్లి చేయమని అడుగుతాడు.
పీటర్ సరోజల పెళ్లి, ఆ పైన రాఘవ వసంతల పెళ్లి జరిగిపోతాయి. ఉమా అంటే సుహాసిని గారు గర్భవతి అయి పుట్టింటికి వెళ్తుంది. అయితే కొత్తగా పెళ్ళైన సరోజ భర్తతో గొడవపడి పుట్టింటికి వస్తుంది. ఇక్కడ రాఘవతో మనస్పర్ధలు రావడంతో వసంత కూడా పుట్టింటికి వెళ్ళిపోతుంది. అయితే రాఘవ తల్లిదండ్రుల మాట విని భార్య పుట్టింటికి వెళ్ళి ఆమెను తీసుకుని వస్తాడు. తన భర్త పీటర్ కూడా అలానే వచ్చి తీసుకువెళ్తాడని ఆశిస్తూ ఉంటుంది సరోజ. మరోవైపు కాళిదాసు మరోమారు పరీక్ష తప్పుతాడు. కాళిదాసును పాస్ చేయించే బాధ్యత స్వీకరించి కొత్తగా పెళ్ళైన సరదాలు త్యాగం చేసి జీవిస్తూ ఉంటాడు రాఘవ. ఇంటి ఖర్చు విషయంలో అప్పల నర్సయ్యకి ప్రకాష్కి మాట పట్టింపు వచ్చి ప్రకాష్ని అప్పల నర్సయ్య ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమనడం, తాను చెల్లెలి పెళ్లికి సాయం చేసిన డబ్బు తిరిగి ఇచ్చేస్తే వెళ్ళిపోతానని ప్రకాష్ అనడం, వీటన్నిటిని ఫలితంగా ఇంటి మధ్యలో ఓ లక్ష్మణ రేఖ లాంటి గీత గీసి ఇటువారు అటు, అటువారు ఇటు, ఇటువారు అటు, అటువారు ఇటు రాకూడదనే దాకా వెళ్తుంది. పురుడు పోసుకొని బిడ్డనెత్తుకొని ఉమా ఇంటికి తిరిగి వచ్చేసరికి అప్పటికే జరిగిన వివాదంలో ప్రకాష్ అతని కుటుంబంతో తమ కుటుంబంలోని వారు మాట్లాడకూడదు, కలపకూడదని అప్పల నర్సయ్య శాసించి ఉంటాడు. ఉమా ఒక్కో సమస్యపై దృష్టి పెట్టి ముందుగా సరోజ మామ ఎడ్వర్డ్ శామ్యుల్ని అంటే నూతన్ ప్రసాద్ గారితో మాట్లాడి చిలకమ్మతో కలిసి నాటకమాడి సరోజ సమస్యని పరిష్కరిస్తుంది. కాళిదాస్ చదువు కారణంగా రాఘవ వసంత దంపతుల మధ్య దూరం పెరుగుతోందని గమనించి వారిద్దరికీ ఏకాంతం ఏర్పడేలా చేస్తుంది. అనుకోని విధంగా వసంతకు మసూచి రావడంతో రాఘవ చేసిన సేవల కారణంగా అనుబంధం బలపడుతుంది. రాఘవ కృషి, కాళిదాసుకు ఏర్పడ్డ పట్టుదల ఫలితంగా అతను 10వ తరగతి ఎగ్జామ్స్లో పాస్ అవుతాడు. ఉమ ప్రయత్నాలు ఫలించి తండ్రి కొడుకుల మధ్య ఏర్పడిన వైషమ్యాలు తొలగిపోయి కలుస్తారు. కానీ అప్పుడు మాత్రం మళ్ళీ కలిసి ఉమ్మడి కుటుంబంలో కాపురం చేసేందుకు ఉమా ఒప్పుకోదు. నిత్యం కలిసి ఉండి విడిపోయే కన్నా విడివిడిగా ఉంటూ వారానికి ఒకసారి కలుద్దామని ప్రతిపాదించి వేరు కాపురానికి వెళ్లడంతో సినిమా ముగుస్తుంది. ఫ్రెండ్స్, సంసారం ఓ చదరంగం నిజమైన ఈ సినిమా మీలో ఎంతమందికి ఇష్టమో కింద కమెంట్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.